Hello friends, welcome to ELIP Property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో మెయిన్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో three B H K, three point five B H K and four point five B H K flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది ఇన్వెస్టర్కి సంబంధించిన యూనిట్స్ అనేటివి ప్రజెంట్ సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. కోకాపేట్ లొకేషన్లో మెయిన్ రోడ్ కనెక్టివిటీతో అండ్ హెచ్ఎండిఏ అండ్ RERA అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్ ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. Five point three acres land ఏరియాలో మనకు త్రీ టవర్స్ కన్స్ట్రక్షన్ చేశారండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు three level basement parking provide చేసి stilt plus thirty six floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు సెవెన్ ఎయిటీ త్రీ ఫ్లాట్స్ ఉంటాయి. క్లబ్ హౌస్ అనేది ప్రొవైడ్ చేశారు. డెడికేటెడ్గా బ్లాక్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో సెవెంటీ పర్సెంట్ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది ఈస్ట్ ఫేసింగ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్కి సంబంధించి ఫ్లోర్ ప్లాన్ అనేది విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్తో కవర్ చేస్తున్నానండి. అండ్ ఇందులో మనకు వీడియో కంటిన్యూషన్లో వితౌట్ ఇంటీరియర్తో కూడా మనకు west facing three B H K flat కూడా మీకు క్లియర్గా కవర్ చేస్తాను. ఎవరైతే కోకాపేట్, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి, నానక్రామ్గూడ సర్కిల్ ఏదైతే నియర్ బై లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో three B H K, four B H K flats కోసం సర్చ్ చేస్తున్నారో రెడీ టు ఆక్యుపై కండిషన్లో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఓవరాల్గా ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తానండి. ఇన్వెస్టర్కి సంబంధించిన ఇన్వెంటరీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా ఇన్వెంటరీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇందులో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి east, west, north facing main entrance తోటి కన్స్ట్రక్షన్ చేశారు. Three B H K flat starting size వచ్చేసి seventeen fifty square feet, east facing and west facing. And east facing eighteen ten square ఫీట్లో మనకు కన్స్ట్రక్షన్ చేశారండి. నార్త్ ఫేసింగ్ త్రీ బిహెచ్కే వచ్చేసి మనకు నైన్టీన్ ఫిఫ్టీన్ పంతొమ్మిది వందల పదిహేను స్క్వేర్ ఫీట్లో మనకు three B H K flat north facing ఎంట్రన్స్తో construction చేశారు. అండ్ నెక్స్ట్ మనకు three point five B H K units అయితే కన్స్ట్రక్షన్ చేశారండి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో. అండ్ ఇందులో మనకు two thousand one sixty square feet built area తోటి మనకు west facing three point five B H K flat construction చేసింది. And two thousand one sixty five square feet built area తోటి మనకి east facing three point five B H K flat ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు.
అండ్ ఇంకొకటి మనకి four point five B H K east and west ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకు ఫోర్ పాయింట్ ఫైవ్ బిహెచ్కే అనేది లగ్జరీ సెగ్మెంట్ అండి. స్పేషియస్గా ఉంటుంది. ఫ్లాట్ వచ్చేసి three thousand twenty square feet built area, east west ఫేసింగ్లో. మనకు నార్త్ ఫేసింగ్ ఒకే ఆప్షన్ అవైలబుల్ ఉందండి, nineteen fifteen square feet. Maximum అన్ని ఫ్లాట్స్ అన్ని ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లోనే ఇందులో ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మీకు ఏదైతే east facing three B H K flat వీడియోలో కవర్ చేస్తున్నానో, ఇందులో మనకు త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ అయితే స్పేషియస్గా ఉంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన తర్వాత ఫ్లాట్ ఎంత స్పేషియస్గా ఉంటుందో మనకి ఈ మోడల్ ఫ్లాట్ని చూసి మనకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పి ఈ ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తున్నానండి. నెక్స్ట్ మనకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన three B H K flat without interior తోటి బేర్షెల్ యూనిట్ ఏదైతే కంపెనీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారో ఆ విధంగానే మనకు వీడియో ఫ్లోర్ ప్లాన్ క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానని మనకు క్లియర్గా మనకు ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఈస్ట్ ఫేసింగ్ సంబంధించి అయిపోయిందండి. అండ్ నెక్స్ట్ ఇది west facing three B H K flat without interior wood work అండి. బేర్షెల్ యూనిట్ కంపెనీ వాళ్ళు ఏ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారో ఆ కండిషన్లోనే మీకు ఈ వీడియోలో ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తున్నాను. ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అయితే మనకి ఈచ్ బ్లాక్కి అమ్యూనిటీస్ అనేది మన kids play zone, swimming pool, cafeteria, మనకు క్రియేటివ్ వర్క్షాప్ సంబంధించి జోన్ ఉందండి. Squash court, grand entrance lounge, senior citizens సంబంధించి సీటింగ్ జోను, బోర్డ్ గేమ్స్కి సంబంధించిన జోన్ అనేది బ్లాక్ లెవెల్ అంటే ఈ త్రీ టవర్స్ ఏవైతే ఉన్నాయో టవర్ వైజ్గా ప్రొవైడ్ చేస్తారు. సైట్ లెవెల్ అమ్యూనిటీస్ వచ్చేసి మనకు రెసిడెన్స్ ఫ్రీ గ్రౌండ్ ఫ్లోర్ అండి. మనకు పెడిస్ట్రియన్ ఫ్రెండ్లీ పోడియం ప్రొవైడ్ చేశారు. Pedestrian pathway, jogging track provide చేశారండి. సైక్లింగ్ ట్రాక్ కూడా ఉంది. చుట్టూ ల్యాండ్స్కేప్ సంబంధించిన గార్డెన్ ప్రొవైడ్ చేశారు. ఓవరాల్గా చిల్డ్రన్ ప్లే ఏరియా స్పేస్ ఉందండి. Informal seating area, amphitheatre, basketball court, outdoor games, tennis court, mini golf putting and cricket practice net and mini soccer lawn అనేది ప్రొవైడ్ చేశారు. ఇవి outdoor amenities. Club house inside amenities మనకు కామన్గా ఏదైతే కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారో యాస్టీస్గా మనకు same club house in indoor amenities అయితే అవైలబుల్ ఉన్నాయండి. బేస్మెంట్ లెవెల్లో మనకు three level basement car parking space అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ అనేటివి మనకు ఈచ్ అపార్ట్మెంట్ ఎక్స్ట్రా మనకు కంప్లీట్గా సాకెట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. ప్రొవిజన్ ఫర్ కార్ వాష్కి బేస్మెంట్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. Provision for laundry facility, garbage కలెక్షన్కి సంబంధించిన స్పేస్, మనకు ఎవరైతే డ్రైవర్స్ మేట్స్ వాళ్ళకి సంబంధించి వాష్రూమ్స్ అనేటివి బేస్మెంట్ లెవెల్లో ప్రొవైడ్ చేస్తున్నారండి కామన్ అమ్యూనిటీస్ కింద.
మెయిన్ మనకు two hundred feet road connectivity తోటే ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.